Hi friends, welcome to Chandu Farms. ఈరోజు ఆదివారం. ఈరోజు ఏ రంగు పుంజు ఏ రంగు పుంజు గెలుస్తుందో చూసుకున్నట్లయితే మొదటి జామ్ వచ్చేసి ముసుగు రంగు కాకిడేగ. ఈ కాకిడేగ వంతులో చూపులు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కాకి, పచ్చకాకిడేగ, కాకిడేగ పర్ల, కోడి పచ్చకాకి, ఎర్ర కాకిడేగ. ఈ వంతులో మ్యాక్సిమం గట్టి చూపు అనేది గెలుస్తుందన్నమాట. నెక్స్ట్ ఈ వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడి పింగళి, కోడి కాకి, కోడి నెమలి, కోడి రసంగి, కోడి పూల, నల్ల కక్కెరాయి, కోడి మైల. ఇవి ఈ వంతులో మ్యాక్సిమం ఓడిపోయే రంగులు అన్నమాట. నెక్స్ట్ రెండవ వంతు చూసుకున్నట్లయితే ముసుగు రంగు వచ్చేసి నెమలి పింగళ. ఈ నెమలి పింగళ వంతులో చూపులు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే నెమలి అబరాసు, తెల్ల నెమలి, నెమలి పాల అబ్రాసు, గౌడ్ నెమలి, నెమలి పూల, నెమలి పింగళ అబ్రాసు. ఇవి ఈ వంతులో మ్యాక్సిమం చూపులు గెలిచే రంగులు అన్నమాట. నెక్స్ట్ ఈ వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడికాకి, కోడి డేగ, కోడి మైల, కోడి కెక్కిరాయి, నల్లబోట్ల సీతువ, కోడి పచ్చకాకి, కోడి పింగళ. ఇవి మ్యాక్సిమం ఈ వంతులో ఓడిపోయే రంగులు అనమాట. నెక్స్ట్ మూడో వంతు చూసుకున్నట్లయితే ముసుగు రంగు వచ్చేసి కోడేగ. ఈ కోడేగ వంతులో చూపులు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే డేగ, కోడి రసంగి, పండు డేగ, ఎర్ర కక్కిరాయి, గంధబోట్ల సీతువ, ఎరుపించిన పచ్చకాకి డేగ. మ్యాక్సిమం ఈ వంతులో కోడి చూపు అనేది గెలుస్తుందన్నమాట. నెక్స్ట్ ఈ వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కాకి నెమలి, నెమలి పచ్చకాకి, నెమలి రసంగి, నెమలి పింగళ, కాకిడేగ, నెమలి అబ్రాసు. ఇవి మ్యాక్సిమం ఈ వంతులో ఓడిపోయే రంగులు అనమాట. ఈ వంతులో గట్టి చూపు అనేది ఓడిపోతుందన్నమాట. నెక్స్ట్ నాలుగో వంతు చూసుకున్నట్లయితే ముసుగు రంగు వచ్చేసి కాకినెమలి. ఈ కాకినెమలి వంతులో చూపులు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే పచ్చకాకి, నల్ల సవల, నెమలి మైల, తెల్లబొంగ పచ్చకాకి. ఇవి ఈ రంగులు అనేటివి మ్యాక్సిమం ఈ వంతులో గెలిచే రంగులు అనమాట. నెక్స్ట్ ఈ కాకినెమలి వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడి డేగ, కోడి పింగళి, కోడి మైల, కోడి నెమలి, కోడి పూల, కోడి కక్కిరాయి, కోడి రసంగి, కోడి అబ్రాసు, ఎర్రబోట్ల సీతువ. ఇవి ఈ నాలుగో వంతులో మ్యాక్సిమం చూపులకి ఓడిపోయే రంగులు అనమాట. నెక్స్ట్ ఐదో వంతు చూసుకున్నట్లయితే ముసుగు రంగు వచ్చేసి కోడి పింగళ. ఈ కోడి పింగళ వంతులో చూపులు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే సీతువ, పసింగల్ సీతువ, కోడి పింగళి, కోడి రసంగి, కోడి కాకి, కోడి పచ్చకాకి, తెల్ల చెంబల సీతువ, తెల్ల కోడి కక్కిరాయి. ఈ వంతులో మ్యాక్సిమం కోడి చూపు, పింగళ చూపు అనేది గెలుస్తుందన్నమాట. నెక్స్ట్ ఈ ఐదో వంతులో చూపులకి ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కాకిడేగ, కాకి నెమలి, నెమలి అబ్రాసు, నెమలి కక్కిరాయి, నెమలి మైల, పచ్చకాకి, తొమ్మిదోని కాకి. ఇవి ఈ ఐదో వంతులో చూపుల్లో ఓడిపోయే రంగులు అనమాట. నెక్స్ట్ ఈరోజు దిక్కు చూసుకున్నట్లయితే దక్షిణం దిక్కు.